చెప్పు. హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. Welcome back to our channel friends. ఇదిగోండి పొద్దున్నే లెగవటం, ఫుడ్లు గిడ్లు అనేది ఏం అవ్వలేదండి. లెగవటం, అరే అది ఊడి చేతికి వచ్చేసింది అనుకోరా, దాన్ని మళ్ళీ చేయించలేక ఇబ్బంది పడతాం. పట్టుకొని ఆలాడుతుంది ఉయ్యాలో ఆట ఆడినట్టుగా. ఇదిగోండి ప్రిన్సమ్మకి కొత్త బ్యాగ్ వచ్చింది, కాకపోతే కొత్త షూస్ రాలేదు. కొత్త షూస్కి మనం షాపింగ్ వెళ్ళడానికి టైం సరిపోవట్లా, ఎందుకంటే అందరూ మన దగ్గర షాపింగ్ చేస్తున్నారు, మనం బయటికి వెళ్ళి షాపింగ్ చేయాలి. సో అందుకని కుదరట్లేదు. లెగవటం, ప్రిన్సమ్మ రెడీ అవటం, స్కూల్కి అయితే బయలుదేరింది అనమాట. వెళ్ళి స్కూల్లో దింపేసి వచ్చేద్దాము. వీళ్ళనేమో కింద కాకుండా పై ఫ్లోర్లో పెట్టారండి, ఇంకో ఫ్లోర్లో పెట్టారు, ఫస్ట్ ఫ్లోర్లో. ఆ బ్యాగ్ ఆ బరువు మోసుకుంటా మెట్లు ఎక్కుతుంటే ఎక్కడ అవి తప్పి కాళ్ళు స్లిప్ అయ్యి బరువు మోయలేక వెనక్కి దొల్లుకుంటూ వచ్చిందని భయం ఎక్కువైపోయింది. చూసిన సేపు అది అనిపిస్తుంది వామ్మో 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 అని. చిన్నపిల్లల్ని కింద ఉంచొచ్చు కదా. ఇదిగోండి లెమన్ టీ తాగుతున్నాను, గొంతు బాగా నొప్పిగా ఉంది. లెమన్ టీ ఎంత బాగుందో. ఇదిగోండి ఇలాగ మామిడికాయ స్టవ్ మీద పెట్టి ఏదో ఒకటి వండాలి ఇలాగా, ఓకేనా. నిన్న కోసి దీని మీద ఇలా పెట్టాను, ఇక్కడ కోసి దాని మీద ఇలా పెట్టి అది అలాగే మర్చిపోయాను. ఇప్పుడు సడన్గా చూసి ఇదేంటి మామిడికాయ పొయ్యి మీద ఉంది అనుకున్నా. నేను అక్కడ లెమన్ టీ తాగాను కదండి. ఇదిగోండి ఇక్కడ అనుకి అల్లంతో చాయ్ అయితే పెడుతున్నాను. లక్కీ గడికి బూస్ట్ పాలు కూడా ఇస్తాను. కొంచెం జ్వరంగా ఉంది అనుకి, టిఫిన్ చేయమన్నా కానీ చేయట్లేదు అనమాట. చాయ్ పెట్టాను, బూస్ట్ పెట్టాను, పంచదార మర్చిపోయాను ఇందులో. అంటే పంచదార అయిపోయింది, కొట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇంట్లో సరుకులు కూడా ఏం లేవు, డీమార్ట్కి వెళ్ళడానికి కూడా కుదరట్లేదు, అంత బిజీ అయిపోయాం. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇప్పుడు టైం వచ్చేసి పొద్దున పూటేనమాట. కింద టీలు తాగాం కదా, తాగేసి ఇదిగోండి ఈ మొత్తం కింద టీలు తాగేసి ఇదిగోండి పైకి అయితే వచ్చాము. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి మొత్తం పార్సిల్ చేయాల్సినవి అనమాట ఐటమ్. చూస్తున్నారు కదా, ఇలా ఎందుకు ఊపుతున్నాను అంటే కనుక నా అడ్రస్ రేపు పడతాయి, ఫోన్ నెంబర్లు పడతాయి అని చెప్పేసి ఇలా చూపిస్తున్నాను, ఓకేనా. పొద్దున్నే ఇద్దరం పైకి వచ్చేసాము. ఇదిగోండి పైకి వచ్చేసి ఇవన్నీ ప్యాక్ చేయాల్సినవి అనమాట. ఇవన్నీ అడ్రస్లు రాసి పంపించాల్సిన పేర్లు రాసి ఇవన్నీ ప్యాకింగ్లు కూడా అయిపోయినాయి అనమాట. ఇప్పుడు వస్తారు, సీల్ వేసి పంపించేయటమే అనమాట. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇక బ్రష్లే చేసాం అనమాట, కేవలం బ్రష్లు ఒక్కటే చేసాము, ఇంకా అంతకుమించి ఏం చేయలేదు. ఇదిగోండి లక్కీగాడు మాతోనే ఉన్నాడు. ఇంకోండి మా ఆవిడ, ఇదిగోండి ఆవిడ చెక్ చేయాల్సిందేనమాట పేమెంట్లు ఎంత అవుతున్నాయి ఏంటి అన్నది. లేకపోతే తెలిసింది కదా ఆన్లైన్ ఫ్రాడ్లు భయంకరంగా జరుగుతాయి, దొరికింది సందని చెప్పి హడావుల్లో ఏదో ఒకటి ఇరికిచ్చేస్తూ ఉంటారు అనమాట, అయిపోయినా కానీ వేసామని. అందుకోసమని మొత్తం క్లియర్గా చెక్ చేసుకుని వాళ్ళు ఆర్డర్ పెట్టిన ఐటమా కాదా, అదే కాదా, సైజ్ అదే కాదా, పేమెంట్లు పడ్డాయా లేదా మొత్తం చెక్ చేసుకుని పంపిస్తాం అనమాట. సో ఇదండి ఈ టైంకి ఈ పని జరుగుతుంది.
ఇదిగోండి ప్యాకులు చేసి వచ్చేసరికి వన్ ఫిఫ్టీన్ అవుతుంది. ప్రిన్స్ అమ్మ కూడా లంచ్కి వచ్చింది. ఇప్పటికొచ్చి మేము బ్రష్లు కానీ టిఫిన్ కానీ ఏమీ లేదు. నేను నాగి అసలు టైం అయితే ఎట్లా వస్తుంది ఎట్లా పోతుంది ఏం తెలియట్లేదు అనమాట. మస్తు అసలు టైం అంతా తెలియకుండానే గడిచిపోతుంది. మా సాయశక్తిలో ఓపిక ఉన్నంత వరకు మొత్తం ఈ బిజినెస్లోనే అయిపోతుంది అనమాట. అంత కష్టపడుతున్నాము. మీరందరూ చూసే ఉంటారు, మోస్ట్లీ మధ్యాహ్నం లైవ్లో ఒక మూడు గంటలు, నైట్ లైవ్లో ఒక రెండు మూడు గంటలు అలా ఉంటానే ఉన్నాము. అయ్యే చేసుకుంటా ఉన్నాము. అవి అయిపోవడము, అడ్రస్లు రాసుకోవడం, అదే
దేవుడు ఇచ్చినప్పుడు తీసేసుకోవాలండి. దేవుడు అవకాశం ఇచ్చాడు, తీసుకొని చేసేసుకోవాలి. నాకు అలా కాదు ఇలా కాదు, తర్వాత స్థాయిగా మన పనులన్నీ చేసుకుని నిదానంగా టైం పెట్టుకుందాం, అలా ప్లాన్ ఏం వద్దు.
అంతే.
ఇస్తున్నప్పుడు అందిపుచ్చుకోవాలి.
నేను నాగేకి అదే చెప్తున్నాను, కొంచెం రెస్ట్ తీసుకుందాము, మరీ ఓవర్ అయిపోతుందేమో వద్దు అని అంటే ఇంకా ఆయన చెప్పిన డైలాగులు అదనమాట. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి, ఇలాంటి అదృష్టం మళ్ళీ రాదు, లక్ష్మీదేవి తలుపు తట్టినప్పుడే తీసుకోవాలి, ఇట్లా ఇట్లా చాలా చెప్పుకుంటూ వస్తున్నారు. నిజమే అనిపిస్తుంది. కానీ ఇదిగోండి నా జ్వరము, బాడీ పెయిన్స్, ఓవర్ హీట్ అయిపోవడం మీకు కనిపిస్తుందా? ఇప్పుడు కనిపించేది ఇది అయితే జ్వరం పొక్కు, ఇంకా ఇదంతా లోపల ఇవన్నీ అనమాట. ఇటు ఇప్పుడు స్టార్ట్ అవుతుంది పైన. ఇట్లా చాలా ఇబ్బంది అయిపోతుంది, కష్టంగానే ఉంది, చేయడం కూడా కరెక్ట్ కాదు ఇంత ఓవర్గా వర్క్. కానీ నాగి డైలాగులు అయ్యి అనమాట. ఆయన అన్నయ్య దాంట్లో ఆయన చేసే దాంట్లో వన్ పర్సెంట్ కూడా తప్పు లేదు. ఇక మరీ కష్టపడ్డామంటే ఒక నెల కష్టపడతాము, రెండు నెలలు కష్టపడతాము. ఇట్లనే సేమ్ ఇదే సిచ్యువేషను యూట్యూబ్లో కూడా అండి. వీడియోస్ అన్నీ వైరల్ అవుతా అవ్వడం స్టార్ట్ అయ్యాయి. అప్పుడు ఇంకా నిరంతరంగా కష్టపడ్డాము. ఇప్పుడు ఏ పొజిషన్లో ఉన్నామో అర్థమైంది. ఇప్పుడు కూడా అలాగే కష్టపడితే ఏ పొజిషన్కి వెళ్తామో అర్థమవుతుంది. అందుకని ఇంక ఎంతగానో కష్టపడుతున్నాం అనమాట. ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తూ ఇంత దాకా తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి మళ్ళీ ఒకసారి thank you, thank you so much అండి. ఇంకా నేను ఇప్పుడు బ్రష్లు చేసి ప్రిన్స్ అమ్మకు ముద్ద పెట్టేసి ఆమెను పంపించేసేయాలి.
ఇదిగోండి ఈ బట్టలు అయితే రాత్రి అయితే వాషింగ్ మిషన్లో వేసింది. ఈ బట్టలన్నీ ఉతికేసింది అనమాట. వాషింగ్ మిషన్లో వేయడం వల్ల వాషింగ్ మిషనే ఉతికింది. ఇప్పుడేమో పొద్దున నీళ్ళు వచ్చినాయి, నిన్న నీళ్ళు వచ్చినాయి, కొద్దిగా ట్యాంకీ నిండింది నిన్న. ఈరోజు కూడా నీళ్ళు వచ్చినాయి అనమాట. ఈరోజు కూడా ట్యాంకీ నిండింది. ఇదిగోండి ఇలా ట్యాంకీ నిండిందంటే కనుక వెంట వెంటనే బట్టలు వేసింది. అది నైట్ అవని పగలవని. అసలు నేను పొద్దున్నే వేసేద్దాం అనుకున్నాను బాబు బట్టలు, అది నిండాక వేద్దాంలే అనుకున్నాం. నిండే అది నిండే టైంకి మనం పైన ఉన్నాం కదా, సర్లే అప్పటికి కూడా వచ్చి వేద్దాం అనుకున్నా. మళ్ళీ ఇప్పుడు అక్కడ పని అయిపోద్ది, మళ్ళీ పార్సిల్ లేట్ అయిపోద్ది అని చెప్పేసి ముందు అది కానిద్దాం అది కానిస్తున్నా.
అయిపోయిందిలే.
ఇదిగోండి ఇప్పుడు ఏం తినలేదు ఏమి చేయలేదు అన్నావా, ఇంతలోనే ఫోన్ వచ్చింది, గోడౌన్కి పార్సిల్ వచ్చిందంట. వెళ్ళి పార్సిల్ తెచ్చుకోవాలి, అవి చెక్ చేసుకోవాలి. చిన్న వ్యాపారం కదా, ఎక్కువ మనుషులు లేకపోవడం వల్ల ఒత్తిడి మొత్తం మన మీదే పడుతుంది, మనమే చేసుకోవాల్సి వస్తుంది. అక్కడేస్తే ఆరేస్తావా? నేను ఆరేస్తాలే, గోడౌన్కి వెళ్ళాలిగా, నువ్వు రెడీ అయిపో. అది ఇద్దరు ఉండటం వల్ల ఒత్తిడి అంతా మన మీదే ఉంటుంది.
మొహం చూసారండి, మాడిపోయిన పెంకులాగా అయిపోయింది. తిరిగి తిరిగి ఇగో ఇప్పుడు ఇంటికి వచ్చాము. వ్లాగ్ ఏం తీసాం, ఏమీ తీయలేదు. వ్లాగ్ షూట్ చేయడానికి టైము లేదు, గట్టిగా మాట్లాడితే తినడానికి కూడా టైం అనేది లేదు. ఇప్పటి వరకు ఏం చేసాం చెప్పు బావ. ప్రిన్స్ అమ్మ వచ్చింది, తీసావా నువ్వు?
వీడియో తీసే
ప్రిన్స్ అమ్మ వచ్చింది,
ప్రిన్స్ తీయలేము. ఇంక పెరుగన్న హడావిడిగా ఓ ముద్ద కలిపి ఆవిడ తినిపించేసి ఆవిడ పంపించేసి ఇంకెళ్ళాం.
మేము
వెళ్ళి మా పార్సిల్స్ వెతుక్కొని అవి ఓపెన్ చేసి చూసుకొని మా మాకు ఆటోలో వేసుకొని తీసాను కదండి. ఓ పక్క లక్కీ వాడిని పట్టుకొని పార్సిల్ తీసుకొని నేనేమో ఆటోలో వచ్చాను, ఈయన బండి మీద వచ్చాడు. ఇప్పుడు హెల్త్ బాగోలేదు కాబట్టి ఆటోలో వచ్చాం, లేకపోతే అవన్నీ చిన్న చిన్న పార్సిల్స్ చేసుకొని బండి మీద రెండు సార్లు మూడు సార్లు అట్లా తిరిగేటోళ్ళం అనమాట.
బండి మీద వచ్చేవాళ్ళం. ఆ వంద కూడా మిగులుతాయి అని కకృతి, అంతే, అంతకుమించి ఏం లేదు. రండి చూపిస్తాను. ఇదిగోండి బేల్స్ అయితే ఇదిగో ఇవి మూడు వచ్చినాయి అనమాట.
అను నలుగుపేట
ఇదిగోండి అను నులకపేట అనమాట. చూస్తున్నారు కదా, ఇదిగో మూడు బేల్స్ వచ్చినాయి. మూడు కాదు నాలుగు కదా బావా.
నాలుగు, ఇదొకటి అదొకటి అదొకటి అదొకటి.
ఇదిగోండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, రెండు చిన్నవి
అక్కడ మాకు వచ్చినాయి మొత్తం రెండే పెద్ద బేల్స్, వాటిని చిన్న చిన్నగా చేసేసుకొని నాలుగు బ్యాగుల కింద చేపించుకొని వచ్చాము అన్నమాట.
తెచ్చేసుకున్నాము. ఇందులో స్పెషల్ ఏంటంటే అందరూ మన దాంట్లో three X L four X L five six అయితే తెస్తున్నారన్న, మీరు చిన్న అయితే అని రోజు కామెంట్లు అనమాట. సో అందుకోసం వాళ్ళ కోసం ఏరి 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 the best item అయితే M L X L double X L వరకు తీసుకొచ్చాము.
తీసుకొచ్చాం.
చిన్న సైజులు కూడా వచ్చినాయి.
బిల్ బుక్ తీసుకోండి.
ప్రిన్స్ అమ్మ ట్యూషన్కి వెళ్ళి కూడా వచ్చేస్తుంది.
పాప నువ్వు బుక్ కొనుక్కున్నా.
కొనుక్కున్నాను సరే తెల్లి. అది ఐటెం అయితే అదిగోండి వచ్చేసింది. చిన్న సైజులో వాళ్ళు ఎవరికన్నా కావాలి అంటే కనుక మన ఛానల్కి వచ్చేసేయండి. The best కలెక్షన్ అయితే కనుక సూపర్గా ఉంది.
మంచి ట్రెండింగ్ కలెక్షన్ అండి, ఇన్స్టాలో ట్రెండ్ అవుతున్న కలెక్షన్.
ఇప్పుడు ఇది కాకుండా ఈ నాలుగు రోజుల్లో ఇంకా పార్టీ వేర్ ఐటమ్స్ వస్తాయండి. షోరూమ్ పీస్ షోరూమ్ పీసులు ఉంటాయి, ఐడియా ఉంది కదండి, మీరు మాల్స్లో చూస్తారు షోరూమ్ పీసులు మూడు వేలు నాలుగు వేలు ఐదు వేలు అలా మినిమం ఐదు నుంచి మూడు నుంచి ఆరు ఏడు వేలు వరకు ఉండే ఐటమ్ తెప్పిస్తున్నాము.
మ్యానిక్యూన్స్ తీసి
అది కూడా చాలా అంటే చాలా బడ్జెట్లో M L X L double X L అనమాట అవి. ఇంకా ఫుడ్ అంటే మేము వైట్ మీల్స్ తినేసామండి మధ్యాహ్నం.
బయట
ఫుల్ మీల్స్ ఒకటి చెప్పుకున్నాము, అది అది సరిపోయింది అనమాట ఇద్దరికి. ఇంకా ఒక టీ తాగాము, ఒక చోట ఆగి ఒక టీ తాగాము, రెండు థమ్సప్లు తాగాము, ఇంకా అంతేనండి.
హండ్రెడ్
ఇక ఇవన్నీ చెక్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇదిగోండి ఇది ఇలాగా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నామండి, బెలూన్లో బంధించిన గాలిలాగా ఎప్పుడు బొక్క పెడితే బ్లాస్ట్ అవుదాం అన్నట్టుగా ఉంది మా పరిస్థితి. కానీ లేదండి, ఈ కష్టం కూడా మాకు హ్యాపీగానే ఉంది.
చాలా హ్యాపీగా ఉంది, సాటిస్ఫైయింగ్గా ఉంది.
ఎందుకంటే అంత రెస్పాన్స్ ఉంటుంది కాబట్టి మనం ఎంత చేసినా తక్కువ లేదు. సో అదండి మొత్తానికైతే ఇదిగో ఇక్కడ వరకు తీసాం. ఇక చూద్దాం ఈరోజు నైట్ అంతా ఈ రోజుది మొత్తం షూట్ చేసి రేపు పోస్ట్ చేద్దాం ఈ వీడియో, ఓకేనా?
అంతే.
ఇప్పుడు ఏం చేయాలి అంటే ఇవన్నీ ఓపెన్ చేయాలి. ఇవన్నీ ఓపెన్ చేసుకొని అన్నీ కరెక్ట్గా వచ్చినాయి రాలేదా మొత్తం సెలెక్ట్ చేసుకొని సపరేట్ సపరేట్గా పెట్టుకొని దీనికి కొంచెం గ్రౌండ్ వర్క్ అనేది ఉంటుంది, ఆ వర్క్ అంతా కంప్లీట్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు అమ్మా సిగ్గు లేదురా, ఐస్ క్రీమ్ తింటారా ఎవరన్నా?
ఐస్ క్రీమ్ మీరు గొడవ పడ్డా కూడా నేను అడుగుతా అప్పుడు.
సో మా అది తినేసేమా నువ్వు, డబుల్ కా మీఠా తీసుకొచ్చా తినేసాను. సో ప్రిన్స్ అమ్మల కోసం డబుల్ కా మీఠా తీసుకొచ్చా. అదిగో మా లక్కీ గాడు ఇప్పుడే తీసాడు, అది తీసాడు చూడు అక్కడ ఉంది బాక్స్.
ఇది
అరే లక్కీ డబుల్ కా మీఠా ఏదిరా, లోపల పెట్టిందని చూడు మా. వీడు డబుల్ కా మీఠా తీసుకొచ్చానండి, ఆడు ఓపెన్ చేసి సగం తినేసాడు కూడా. అరే లక్కీ అసలు ఎంత అల్లరోడు అవుతున్నాడంటే, అర్రే అర్రే అయ్యా అయ్యయ్యో ఫుల్ అల్లరోడండి, ఫుల్ అంటే ఫుల్ అల్లరోడు అయిపోతున్నాడు. లక్కీ హాయ్ చెప్పు.
నా పేరంటే హైదల్.